హలో నమస్తే, welcome back our channel. ఈరోజు మనం పప్పుచారుని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈజీ పద్ధతిలో మంచి టేస్ట్గా గుమగుమలాడే పప్పుచారుని మీకు చేసి చూపిస్తాను. మీరు ఇది చూస్తే ఇలా చేస్తే బాగుంటుందా అనుకుంటారు, కానీ ఇలా చేసి చూడండి, అద్భుతమైన స్మెల్, చాలా బాగుంటుంది. కూరగాయలు వేసే చేస్తామండి పప్పుచారు. చూడండి ఏ విధంగా చేస్తానో. ఒక కప్పు కందిపప్పును తీసుకొని ఈ విధంగా నేను ఉడకబెట్టుకుంటున్నానండి పప్పుని. నేను ఎర్ర కందిపప్పును తీసుకున్నాను. ఎర్ర కందిపప్పు మజూర్ దాల్ ఉంటుంది కదా, అది తీసుకొని నేను ఉడకబెడుతున్నానండి. దాంట్లో ఉల్లిపాయ కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే వేస్తున్నాను ఇవన్నీ నేను. పప్పు సగం ఉడికిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దోసకాయ ముక్కలు కొంచెం పెద్ద పెద్దవి కోసుకొని వేయండి. ఎందుకంటే చిన్న చిన్నవి అయితే మీరు ఉడికిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టాలి. కాబట్టి మీరు పెద్ద పెద్ద ముక్కలు కోసి వేసుకున్నట్లయితే తీసి పక్కన పెట్టడానికి వీలుగా ఉంటుంది. ఇలా దోసకాయ ముక్కలు చేతి చూసుకొని వేసుకోండి, లేకపోతే చేదు పప్పుచారు అయిద్ది. కాబట్టి చేదు చూసుకొని గింజలు కండ తీయగా ఉన్నప్పుడు మాత్రం ఇలా వేసుకోండి. వేసుకొని టమాటాలు 2 తీసుకోండి, వాటిని కూడా వేసుకోండి. అవి కూడా కొంచెం పెద్ద ముక్కలే కోసుకోండి. మరి చిన్న ముక్కలు అయితే తీయటానికి వీలు ఉండదని మీకు చెప్పాను కదా. ఇట్లా చక్కగా మీరు అన్నీ ఒక దాంట్లోనే ఉడికించటం వల్ల పప్పు అద్భుతమైన టేస్టు, అద్భుతమైన మంచి వాసన వస్తుందండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి ఈ సమయంలో. ఇది ధనియాల పొడి అండి. ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. వేయించిన ధనియాల పొడి, అది పచ్చిది కాదు. జీలకర్ర పొడి ఒక అర స్పూను, ధనియాల పొడి ఒక అర స్పూను సరిపోతుంది. కారం వచ్చేసి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇదండి. ఇట్లా మీరు చక్కగా టేబుల్ స్పూన్ కారం వేసుకొని పప్పుని మనం వేరే ముక్కలు ఉడకబెట్టుకోకుండా ఇలాగే ఉడకబెట్టండి. చింతపండుని నిమ్మకాయకి ఇంకా చాలా తక్కువ, సగం అర నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. దాన్ని ముందు నానబెట్టండి, లేకపోతే మీకు పప్పుచారులో తొక్కలు తొక్కలుగా తగులుతూ ఉంటాయి. కాబట్టి ముందు నానబెట్టుకొని వేసుకుంటే అసలు మీకు చింతపండు ఎక్కడా తగలదండి, దాని పెలుసులు కూడా మీకు తగలవు. అలా చింతపండుని నానబెట్టుకున్న చింతపండుని నిమ్మకాయకి అర, దోసకాయ అన్నీ వేసాం కాబట్టి మనం కొంచెం తక్కువైనా పర్వాలేదు, చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం యాడ్ చేస్తామండి. దీంట్లో ఒకేసారి మనం ఉడకబెడుతున్నాం, ఇది వేరు వేరుగా అయితే ఉడకబెట్టట్లేదు. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇలా దోసకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఈ దోసకాయ ముక్కల్ని మీరు ఏం చేస్తారంటే స్టవ్ తీసేసి చక్కగా దోసకాయ టమాటా ముక్కల్ని వేరే పెట్టుకోండి, తీసేసేయండి.
ఇట్లా చేయటం వల్ల టేస్ట్ అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇది మన అమ్మా నాన్న వాళ్ళ అమ్మా నాన్న చేసిన పద్ధతి అండి. ఇది చాలా బాగుంటుంది, అద్భుతమైన స్మెల్ అండి. అసలు 4-5 ఇళ్ళకి పప్పుచారు చేస్తే అంత స్మెల్ అయితే వస్తుంది, చెప్పేయచ్చు పలానా పప్పుచారు చేస్తుందని, అలా ఉంటుందండి. ఇలా ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఉప్పు వేసుకోండి, సాల్ట్ వేసుకొని చక్కగా రుబ్బుకోండి. ఇలా ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీరు ఇలా చేసుకొని పప్పు తినండి. అప్పుడు మీరే కామెంట్ చేసి నాకు చెప్తారు చాలా అద్భుతంగా ఉందని. రుబ్బి మనం పప్పుని కొంచెం సాల్ట్ వేసి రుబ్బి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దాంట్లో నేనైతే నెయ్యి వేస్తున్నానండి. మంచి బాగుండాలంటే నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఒక స్పూన్ వరకే నెయ్యి వేసాను. ఎండుమిర్చి అయితే 2 ఎండుమిర్చి వేసానండి. జీలకర్ర ఒక పావు స్పూను, ఆవాలు ఒక పావు స్పూను, మినపప్పు ఒక పావు స్పూను. ఆవాలు చిట్టపట అన్న తర్వాత మనం కొంచెం ఇంగు వేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఆవాలు చిటపటలాడిద్దామండి. పప్పుచారు తాలింపు బాగుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి మనం తాలింపు కొంచెం ఇంట్రెస్ట్గా పెట్టుకుందాం. ఇప్పుడు కరివేపాకు, వెల్లుల్లిపాయలు వాటిని కూడా వేయించుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా వేయించుకోండి. మంచి సువాసన కలిగే పప్పుచారు మీకు కావాలి అంటే ఈ పద్ధతిలో అయితే చేసుకోండి. కొంచెం మీకు ఇలా చేయటం వల్ల ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఇది మాత్రం అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. మీరు ట్రస్ట్ మీ. వేగిందండి. తాలింపు వేగిన తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పు దాంట్లో యాడ్ చేసేసేయండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, దోసకాయ ముక్కలు, టమాటో ముక్కలు, ఈ రెండు అయితే మనం తీసి పక్కన పెట్టుకున్నాం, అవి కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు మీకు వాటర్ పోసుకోండి. మీకు చింతపండు మనం నానబెట్టేసాం కాబట్టి మీకు ఇంత తక్కువ కూడా తగలదండి. సూపర్ టేస్ట్ అయితే మీరు చూస్తారు. తప్పకుండా ఆలస్యం చేయకుండా ఈ పద్ధతిలో అయితే పప్పుచారు చేసుకొని తినండి. కొంచెం మరగనివ్వండి. వాటర్ పోసాం కదా మనం, కొంచెం మరిగినట్లయితే ఒక 4 మినిట్స్ మరిగితే సరిపోతుందండి. ఆల్రెడీ అన్నీ ఉడికినాయి కాబట్టి సూపర్ టేస్ట్గా ఉండే పప్పుచారు అయితే మనం రెడీ చేసుకునండి. గుమాలాడిపోతుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా అయితే ఈ విధంగా తయారు చేసుకోండి. Thank you watching my video. Bye bye.